Good morning, welcome to nine A M news. This is Madhuri. ఇక బులెటిన్లో డీటెయిల్స్ చూస్తే నేడు నీతి ఆయోగ్ తొమ్మిదవ గవర్నింగ్ కౌన్సిల్ సమావేశం జరగనుంది. ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్ కల్చర్లో సెంటర్లో జరిగే ఈ నీతి ఆయోగ్ సమావేశానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన వహించనున్నారు. వికసిత్ భారత్ రెండు వేల ఇరవై నాలుగు అనే థీమ్తో అభివృద్ధి చెందిన దేశంగా భారత్ను రూపొందించడమే లక్ష్యంగా ఈ సమావేశం దృష్టి సారించనుంది. Viksit Bharat at twenty forty seven vision document కోసం అప్రోచ్ పేపర్పై ఈ సమావేశం చర్చిస్తుందని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. కేంద్ర రాష్ట్రాల మధ్య పరస్పర సహకారాన్ని మరింత వేగవంతం చేయడంతో పాటు గ్రామీణ, పట్టణ జనాభా జీవన ప్రమాణాలను పెంచేందుకు తీసుకోవాల్సిన చర్యలపైన నీతి ఆయోగ్ సమావేశంలో చర్చించనున్నారు. రెండు వేల నలభై ఏడు నాటికి ముప్పై ట్రిలియన్ డాలర్ల కంటే ఎక్కువ జీడీపీతో ప్రపంచంలోనే మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలవాలనే లక్ష్యాన్ని భారత్ ఇప్పటికే నిర్దేశించుకుంది. రెండు వేల నలభై ఏడు నాటికి ఈ లక్ష్యాన్ని సాధించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సహకార బంధం ఉండేలా నీతి ఆయోగ్ తొమ్మిదవ గవర్నింగ్ కౌన్సిల్ సమావేశంలో చర్చించి రోడ్ మ్యాప్ను రూపొందించనున్నారు. కేంద్రం పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఎన్డీఏ మిత్రపక్షాలకే నిధులు కేటాయించిందని ప్రతిపక్ష ఇండియా కూటమి తీవ్ర ఆరోపణలు చేస్తోంది. ఈ నేపథ్యంలో నీతి ఆయోగ్ సమావేశాన్ని బహిష్కరిస్తామని కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల సీఎంలు ఇప్పటికే ప్రకటించారు. కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, హిమాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి సుఖ్వీందర్ సుఖు నీతి ఆయోగ్ సమావేశానికి హాజరు కావని తెలిపారు.
ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇప్పటికే ఢిల్లీ చేరుకున్నారు. నేడు జరిగే నీతి ఆయోగ్ సమావేశానికి హాజరు కానున్నారు. పోలవరం కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణ ప్రతిపాదనలు, అమరావతి నిర్మాణ ప్రతిపాదనలపై చంద్రబాబు సమావేశంలో చర్చించనున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ, చెప్పండి, నేడు ఢిల్లీలో నీతి ఆయోగ్ తొమ్మిదవ గవర్నింగ్ సమావేశం జరగబోతోంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
మాధురి, తొమ్మిదవ నీతి ఆయోగ్ పాలక మండలి సమావేశం ఈ రోజు పది గంటల ఆ ప్రాంతంలో జరుగుతుంది. దీనికి ప్రధాని నరేంద్ర మోడీ అధ్యక్షత వహిస్తారు. వివిధ రాష్ట్రాలకు చెందినటువంటి సీఎంలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ ఈ సమావేశానికి హాజరవుతారు. ప్రధానంగా కూడా నైన్టీన్ ఈ రెండు వేల నలభై ఏడు కల్లా కూడా దేశాన్ని ప్రపంచంలోనే నెంబర్ వన్ స్థాయికి చేర్చే విధంగా కూడా ఎటువంటి చర్యలు తీసుకోవాలి అనే దాని మీద కూడా ఇక్కడ అక్కడ వచ్చినటువంటి ఎవరైతే ఈ సీఎంలు ఉన్నారో వాళ్ళతో ఆ చర్చలు జరిపేటువంటి పరిస్థితి అయితే ఉంది. వాళ్ళు ఇచ్చే సలహా సూచనలు కూడా తీసుకుంటారు. ఇదే సందర్భంలో కూడా ఆ ఈ నీతి ఆయోగ్ సంబంధించి వివిధ రాష్ట్రాలకు సంబంధించిన ఆ ముఖ్యంగా కూడా ఈ ఈ కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు, అదేవిధంగా ప్రతిపక్ష రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి సరైనటువంటి బడ్జెట్ కేటాయించలేదని వాళ్ళైతే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈ ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి తెలంగాణకు సంబంధించినటువంటి రేవంత్ రెడ్డి కానీ, అలాగే తమిళనాడుకి చెందినటువంటి స్టాలిన్ కానీ, కేరళ సీఎం పినరయి విజయ్ ఈ సమావేశాలకు హాజరు కావట్లేదు, తమ నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఏపీ కనుక చూసుకున్నట్లయితే నిన్ననే ఏపీ కేబినెట్ మీటింగ్ లో దీనికి సంబంధించి పోలవరానికి సంబంధించిన అంశాన్ని అక్కడైతే ప్రతిపాదించినటువంటి నేపథ్యం అక్కడ అదే విషయాన్ని కూడా ఇప్పుడు జరిగేటువంటి నీతి ఆయోగ్ లో చంద్రబాబు నాయుడు చెప్పేటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా కూడా ఈ పోలవరానికి సంబంధించి ఏదైతే ఈ దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా కేంద్రం సహకరిస్తానని చెప్పినప్పటికీ కూడా అక్కడ కొంతవరకు మాత్రమే సహకరించేటువంటి పరిస్థితులు ఉన్న నేపథ్యంలో మరింతగా కూడా పూర్తిగా సహకారం అందించాలని కోరుతున్న నేపథ్యంలో ఈ రోజు ఈ ఈ సమావేశాలు పూర్తిగా కూడా ఈ ఒక ప్రత్యేకత సాటు పరిస్థితి అయితే కనపడుతుంది.
Okay, right right thank you Ravikrishna.